శ్రీకాకుళం జిల్లా సమాచార లేఖ రచన శాసపు జోగినాయుడు. కొత్తగా కొలువు తీరినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో శ్రీకాకుళం నుండి పార్లమెంటుకి ఎన్నికైనటువంటి కింజరాపు రామ్మోహన్ నాయుడుకు కేంద్ర మంత్రివర్గంలో పౌర విమానయాన శాఖ మంత్రిగాను, రాష్ట్ర మంత్రివర్గంలో టెక్కలి నుండి శాసనసభ్యునిగా ఎన్నికైనటువంటి కింజరాపు అచ్చెన్నాయుడుకు వ్యవసాయ, పశుసంవర్ధక, మత్స్య, మార్కెటింగ్ వంటి శాఖలు కేటాయించి రెండు ప్రభుత్వాలు సముచితమైనటువంటి గుర్తింపుని, గౌరవాన్ని ఇచ్చాయని చెప్పి చెప్పచ్చు. శ్రీకాకుళం జిల్లా ముఖచిత్రం మార్పుకి, జిల్లా శరవేగంతో అభివృద్ధి చెందడానికి ఈ రెండు మంత్రివర్గాలు ఎంతో ఉపకరిస్తాయని కూడా జిల్లావాసులు ఆశిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా నుండి కొత్తగా ఎన్నికైనటువంటి నలుగురు శాసనసభ్యులు శ్రీకాకుళం నుండి గొండు శంకర్, ఎచ్చెర్ల అసెంబ్లీ నియోజకవర్గం నుండి బీజేపీ అభ్యర్థి ఎన్ ఈశ్వరరావు, పాతపట్నం నియోజకవర్గం నుండి మామిడి గోవిందరావు, పలాస నియోజకవర్గం నుండి గౌతు శిరీషాలు ఎన్నికయ్యారు. కేంద్రంలో రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ ప్రభుత్వం ఉండడం వల్ల శ్రీకాకుళం జిల్లా శరవేగంతో అభివృద్ధి చెందడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయని జిల్లావాసులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా ముఖ చిత్రాన్ని మార్పు చేసే ప్రయత్నం చేస్తున్నామని, దీనికి సంబంధించి అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, స్థానిక సంస్థల నాయకులు సంపూర్ణ సహకారాన్ని అందించాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రులు కింజరాపు రామ్మోహన్ నాయుడు కోరారు. కేంద్ర మంత్రి హోదాలో తొలిసారిగా శ్రీకాకుళం జిల్లా చేరుకున్న సందర్భంగా జిల్లా ప్రజలు స్వాగతం పలికారు. జూలై పదమూడవ తేదీన శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో మొట్టమొదటి అధికార సమీక్ష సమావేశం నిర్వహించి ప్రభుత్వ విధానాలు, ప్రాధాన్యతలు వివరించారు. శ్రీకాకుళం జిల్లా సంబంధించి అటు కేంద్రాన్ని ఇటు రాష్ట్రాన్ని ఒప్పించి నిధులు తీసుకుని వస్తామని, వాటిని సక్రమంగా సద్వినియోగం అయ్యేటట్లు చేయటంలో అధికారుల పాత్ర కీలకమని ఈ సందర్భంగా వారిరువురు అన్నారు. సాగునీరు, త్రాగునీరు, వైద్యం, విద్య, ఉపాధి కల్పన మొదలగునవి తమ ప్రాధాన్యతలని వారు స్పష్టం చేశారు. వ్యవసాయ రంగానికి సంబంధించి అత్యంత ప్రాధాన్యత ఇస్తామని చెప్పారు. జిల్లాలో సాగునీటి కాలువల మరమ్మతులు యుద్ధ ప్రాతిపదికన చేపట్టి రైతులకు ఈ ఏడాది ఖరీఫ్ సీజన్లో సాగునీటి సమస్య లేకుండా చేయాలని వారు కోరారు. వంశధార, నాగావళి నదుల అనుసంధానం పూర్తి చేసి రెండు పంటలకు నీరందించే పనికి శ్రీకారం చుడతామని వారు హామీ ఇచ్చారు. శ్రీకాకుళం సర్వజన ఆసుపత్రిలో మౌలిక సదుపాయాల కల్పనకు అగ్రతాంబూలం ఇస్తామని, రోగులు సరైన చికిత్స అందించి ప్రజలకు ప్రభుత్వ వైద్యంపై విశ్వాసం కలగడానికి వైద్యులు చొరవ, శ్రద్ధ తీసుకోవాలని కోరారు. వెయ్యి పడకల ఆసుపత్రిని అన్ని రకాల అభివృద్ధి చేస్తామని, వైద్యులు, పారామెడికల్ సిబ్బంది నిస్వార్థంగా సేవలందించి ప్రభుత్వ లక్ష్యానికి అనుగుణంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. జూలై ఒకటో తేదీ నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పింఛన్ పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకం ద్వారా జిల్లాలో సుమారు మూడు లక్షల పైచిలకు లబ్ధిదారులు ఉన్నారు. జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ సారథ్యంలో రికార్డు స్థాయిలో రెండు గంటల్లో పెన్షన్ పంపిణీ పూర్తి చేశారు. మహిళాభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ ద్వారా ఇరవై ఏడు వేల మంది గర్భిణీలు, బాలింతల్లో రక్తహీనత, పోషకాహార లోపాన్ని నివారించేందుకు ప్రధానమంత్రి పోషణ అభియాన్ కింద బియ్యం, పప్పు, నూనె, గుడ్లు, పాలతో పాటు పోషకాలను అంగన్వాడీ కేంద్రాల ద్వారా అందిస్తున్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఉధృతంగా చెరువులు, చెక్ డ్యాములు మరామతులు సాగుతున్నాయి. జిల్లాలో ఈ ఏడాది ఖరీఫ్లో సాగునీటికి ఇబ్బంది లేకుండా ఉండేందుకు వంశధార కాలువ నుంచి పలాస వరకు ఇరువైపులా ఎడమ కాలువ మరమ్మతు చేపట్టారు. అదేవిధంగా కుడి కాలువ కూడా గారమండలం వరకు విస్తరింప చేస్తున్నారు. ఇంతవరకు కలెక్టర్గా పనిచేసినటువంటి మురారి ప్లేస్లో స్వప్నల్ దినకర్ జాయిన్ అయ్యారు. జాయింట్ కలెక్టర్ నవీన్ బదిలీ కాగా ఆయన ప్లేస్లో కూడా అహ్మద్ ఖాన్ నియామకం చెందారు. వీరితో పాటు టెక్కలి సబ్ కలెక్టర్ నూరుల్ కమల్ బదిలీ కాగా ఆయన స్థానంలో ప్రస్తుతం ఇన్ఛార్జిగా సుదర్శన్ దొర వ్యవహరిస్తున్నారు. సీతంపేట ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి కూడా బదిలీ కావడంతో రాహుల్ కుమార్ రెడ్డిని అక్కడ నియమించారు. ఎస్పీ శ్రీకాకుళం జిల్లా నుంచి రాధిక బదిలీ కాగా ఆమె స్థానంలో మహేశ్వర్ రెడ్డి నియమించారు. ఈ విధంగా కొత్త అధికారులు కూడా జిల్లాకు రావడంతో జిల్లా అన్ని రంగాల్లో అగ్రగామి జిల్లాగా, అభివృద్ధిలో నెంబర్ వన్ జిల్లాగా తయారు చేసేందుకు ప్రజాప్రతినిధులు, ఇటు అధికారులు సమన్వయంతో పనిచేసి జిల్లాను రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ అగ్రస్థాయి జిల్లాగా తయారు చేస్తారని జిల్లా వాసులు ఆశిస్తున్నారు.